Hi friends, welcome to Shivaya Namaha ఓంకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. అమ్మాయిలు నాలుగు రకాలు ఉంటారని మీకు తెలుసా? స్త్రీ గురించి రహస్యాలు. మన ఋషులు ఎన్నో వేల సంవత్సరాల పాటు స్త్రీ పురుషుల నడవడికను సునిశితంగా పరిశీలించి ఎవరు ఎలాంటి స్వభావం కలవారు, వారి గుణగణాలు ఎలా ఉంటాయి, వారిని వశం చేసుకోవాలంటే ఏం చేయాలి, ఇలా ఎన్నో విషయాలను తెలుసుకుని స్త్రీ పురుషులను వర్గాలుగా విభజించి గ్రంథాల్లో వాటిని పొందుపరిచారు. ఇలా వర్గీకరించిన వారిలో వాత్సాయనుడు, అగ్రహణ్యుడు, విదేశీయుల సైతం వాక్యాలను రాసిన కామసూత్ర గ్రంథాన్ని ప్రామాణికంగా గుర్తించారు. వాత్సాయనుడు స్త్రీ గుణగణాలను బట్టి వారిని నాలుగు జాతులుగా వర్గీకరించాడు. ఏ స్త్రీ ఏ జాతికి చెందుతుంది, వారి లక్ష్యాలను ఎలా ఉంటాయి, ఎలాంటి స్త్రీని పెళ్లి చేసుకుంటే భర్తకు సౌఖ్యం కలుగుతుంది తదితర ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. వారి లక్ష్యాలను గురించి వాత్సాయని మహర్షులు ఎంతో గొప్పగా వివరించారు. పద్మినీ జాతికి చెందిన స్త్రీ, ఈమె శరీరం పూల పాన్పులాగా సుతిమెత్తగా ఉంటుందట. కళ్ళు విశాలంగా ఉండి మిలమిలా మెరుస్తూ ఎంతటి వారినైనా సరే ఇట్టే ఆకర్షిస్తారట. చంద్రబింబం వంటి ముఖం, కొనతేలిక ముక్కు, దొండపండు లాంటి పెదవులు, శంఖం లాంటి మెడ, పూబంతుల్లాంటి వక్షోభాలు, సన్నగా సెలయేరులాగా ఉండే నడుము, తుమ్మిద రెక్కల ఉండే నల్లటి ఒత్తైన శిరోజాలు, కోమలమైన చేతివేళ్లతో పద్మినీ జాతి స్త్రీ. బ్రహ్మదేవుడు చాలా రొమాంటిక్గా మూడ్లో ఉన్నప్పుడు చెక్కిన పాలరాతి శిల్పంలాగా ఉంటుందట. ఈమె నడుస్తూ ఉంటే హంస నడుస్తున్నట్లుగా ఎంతో వయ్యారంగా ఉంటుందట. ఎదుటి వారిని తమ ఆకర్షణీయమైన మాట తీరుతో ఇట్టే ఆకట్టుకోగల శక్తి పద్మినీ జాతి స్త్రీ సొంత మాట. వీరికి పగటిపూట అంటే మధ్యాహ్నం మూడు గంటల నుండి ఆరు గంటల మధ్యలో రతిలో పాల్గొనాలని ఆసక్తి ఉంటుందట. అలానే పున్నమి రాత్రుల్లో వీరికి కోరికలు అధికంగా ఉంటాయట. ఇక చిత్రిణి జాతి స్త్రీ జాతుల్లో రెండవది చిత్రిణి. ఈ జాతి స్త్రీలు పద్మినీ జాతి స్త్రీల కంటే కొంచెం తక్కువ లక్షణాలు కలిగి ఉన్న అందం విషయంలో మాత్రం వారికి ఏమాత్రం తీసిపోరట. నడకలు, అందం చిత్రిణి జాతి స్త్రీ బలంతో ఎంతటి మగాడినైనా తమ పాదదాసుని చేసుకోగల శక్తి ఈమెకే సొంతమట. ఉంగరాలు తిరిగిన శిరోజాలు, గమ్మత్తైన వక్షోజాలు, మురిపించే ముంగురులు, వయ్యారాలు తిరిగే పిరుదులు చిత్రిణీ జాతి స్త్రీ సొంతమట. కొంచెం తక్కువ ఎత్తు కలిగిన మూడు మడతలు ఉంటాయట.
చిత్రిణీ జాతి స్త్రీలకు శృంగారం పట్ల అమితాసక్తి ఉంటుందట. రాత్రి మొదటి జాము అయ్యాక శృంగారం కోరుకుంటుందట. శంకినీ జాతి మూడవది జాతి స్త్రీలు చిత్రిణీ జాతి స్త్రీల కంటే కొంచెం తక్కువ తరగతి లక్షణాలు కలిగి ఉంటారట. మంచి బలిష్టమైన దేహంతో ఎత్తుగా ఉంటారట. వీరి ముఖం పైన ఎప్పుడూ చిరునవ్వు అనేది లేకుండా ఎల్లప్పుడూ ఎవరి మీద ఒకరి మీద చిరుబురులాడుతూ ఉంటారట. వీరి నోటికి తాళం వేయడం చాలా కష్టమట. వీరు వాగుడుకాయలాగా ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారట. కఠినమైన మాట తీరుగలిగిన వీరు గొడవలకు ఎప్పుడూ ముందుంటారట. వీరు కుటిల స్వభావం కలిగి చెప్పుడు మాటలు వింటూ ఉంటారట. అలంకారం పట్ల ఆసక్తిగా ఉండే వీరు శృంగారం పట్ల పెద్దగా మక్కువ చూపరట. పిల్లల పట్ల ఎంతో ప్రేమగా ఉంటారని అర్థం. ఇక హస్తినీ జాతి వీరి మదించిన ఏనుగు మాదిరి ఉంటారట. ఆమె మంచిదో కాదో ఎవరికీ ఒక పట్టాన అర్థం కాదట. ఒక్కోసారి ఒక్కోలాగా ప్రవర్తిస్తూ ఉంటుందట. ఈమె కాళ్ళు పొడవుగా కొంచెం వంకర తిరిగి ఉంటాయట. శరీర అవయాలన్నీ చాలా పెద్దగా ఉండి కంఠం కొంచెం కీచుగా ఉంటాయట. ఈమె భోజనం ప్రియురాలు. ఎప్పుడూ తిండి మీదే ధ్యాస ఉంటుందట. రకరకాల ఆహార పదార్థాలు ఇష్టపడుతూ ఉంటుందట. నల్లటి జుట్టు, పెద్ద కళ్ళతో ఉంటే ఈ జాతి స్త్రీ ఊరికే అందరి మీద కోపడుతూ ఉంటుందట. అయితే ఈమెకు కపటం తెలీదట. ఏదైనా అప్పుడే తేల్చేస్తుందట. బాగా రతి చేయగలిగే మగవాడినే కోరుకుంటుందట. ఈ నాలుగు జాతుల గురించి వాత్సాయనుడు ఇలా వివరించాడు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.